పట్టణంలో నూతనంగా నిర్మించిన ఆర్యవైశ్య సంఘ నూతన భవనం ప్రారంభించిన ఎంపి అర్వింద్, ఎమ్మెల్యే డా.సంజయ్, MLC జీవన్ రెడ్డి. జగిత్యాల పట్టణంలో నూతనంగా నిర్మించిన ఆర్యవైశ్య సంఘ భవనాన్ని బుధవారం 1 గంట ప్రాంతంలో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, జగిత్యాల ఎమ్మెల్యే డా.సంజయ్ కుమార్, MLC T Jeevan Reddy, municipal chairperson Adavala Jyothi Laxman, జిల్లా బీజేపీ అధ్యక్షులు పైడిపల్లి సత్యనారాయణరావు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ భోగ శ్రావణులతో కలిసి ప్రారంభించారు. సంఘ అధ్యక్షుడు మంచాల కృష్ణ, గౌరవ అధ్యక్షుడు ఎర్రవెల్లి సురేష్ల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, స్థానిక కౌన్సిలర్ బొడ్ల జగదీష్, ప్రధాన కార్యదర్శి పబ్బ శ్రీనివాస్, వైశ్య సంఘ సభ్యులు, కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలో ఆర్యవైశ్య సంఘ భవన నిర్మాణం సంఘటితంగా కృషి చేస్తున్న ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులను, సంఘ నాయకులను ఈ సందర్భంగా వారు అభినందించారు.
అట్లాగే మరి ఆర్యవైశ్య సంఘ భవనం అనేది మీ అందరి యొక్క కళ ఇది. మరి ఈ రోజు ఈ కళ నెరవేరడం జరిగింది. మరి దీని వెనకాలన్న చరిత్ర ఏంటిదంటే, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ యొక్క జాగని ఎండోమెంట్ వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు మరి జీవనన్న గారు దీనికోసం కృషి చేసి మరి ఈ జాగను మన జగిత్యాల వాసులది, ఆర్యవైశ్య వాళ్ళది అని చెప్పేసి మరి ఈ జాగను మళ్ళీ మన కోసం అని చెప్పేసి తీసుకొచ్చిర్రు. మరి ఆ రోజు జీవనన్న చొరవతో ఆయన ముందుకెళ్ళి మరి తీసుకొచ్చిర్రు కాబట్టి ఈరోజు ఇది మన చేతిలో ఉంది. మరి అట్లాగే వైశ్యుల గురించి ఒక కథ చెప్పాలంటే, ఒకనాడు ఆ తల్లి ఒక వ్యక్తిని కల్లోకి వచ్చి రాయ్యా నేను నీకు ఆశీర్వాదం ఇస్తా అని చెప్పేసి చెప్తే ఆయన ఒక మంగళారతి తీసుకొని వెళ్ళినప్పుడు మరి అక్కడ ఒక గంట సేపు వెయిట్ చేయడం జరిగింది. మరి ఆ తల్లి వెయిట్ చేయించడం కూడా జరిగింది. మరి గంట అవుతుంది, మరి ఇంకా వస్తలేదని చెప్పేసి చూస్తే మరి ఆయన ఇంకా వస్తలేదు అని చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి ఒక వైశ్యుడు వచ్చిండు. మరి ఆ వైశ్యునికి తదాస్తు అని చెప్పేసి ఆశీర్వాదం ఇవ్వడంతో ఈరోజు వైశ్యులు ఈరోజు వ్యాపారవేత్తగా ఎదిగి ఈరోజు జగిత్యాల పట్టణంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, మన భారతదేశంలోనే వైశ్యుడు ఎక్కడున్నా ఒక కోటీశ్వరునిలా ఎదిగి ఆ తల్లి వాసవి మాత ఆశీర్వాదాలు తీసుకోవడం వల్లనే ఈరోజు వైశ్యులు ఇంత మంచి స్థానంలో ఉన్నారు. కాబట్టి మరి అట్లాగే ఈరోజు కృష్ణన్న ఆధ్వర్యంలో ఇప్పటికే చాలా మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరిగినాయని చెప్పేసి ఇందాకనే కృష్ణన్న గారు చెప్పారు. మరి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో వైశ్యులు చాలా ముందుంటారు కాబట్టి వాళ్ళని ఎప్పుడు ప్రోత్సహించాలని అనిపిస్తుంది. మరి అట్లాగే వైశ్యుల దాంట్లో మహిళలు ఇంకా ప్రత్యేకం. వాళ్ళు ఏ పూజలైనా కావచ్చు, ఎలాంటి కార్యక్రమాలే కావచ్చు, జగిత్యాల్లో జరిగే ప్రతి ప్రతి కార్యక్రమాన్ని నేను చూస్తూ ఉంటాను. ఆ ప్రతి కార్యక్రమంలో చాలా ముందుంటారు, చాలా ముందుండి చాలా ఉత్సాహం, ఇంత ప్రోత్సాహాన్ని ఇవ్వాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు మరి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేయాలి. మరి ఇది వైశ్యులది కాబట్టి ఈరోజు ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, MLC గారు కానీ అందరూ వచ్చి ఇక్కడికి ప్రారంభోత్సవానికి వచ్చి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.